సమర్థవంతమైన నాయకత్వం, మార్గదర్శకత్వం,శిక్షణ, రీఫైనాన్స్ సేవలను అందించడం ద్వారా దేశంలోనే ఉత్తమ రాష్ట్ర సహకార బ్యాంకులుగా అవతరించడమే టీజీ క్యాబ్ మరియు ఆప్కాబ్ యొక్క ముఖ్య లక్ష్యమని టీజీ క్యాబ్, ఆప్కాబ్ చైర్మన్లు మార్నేని రవీందర్ రావు, గన్ని వీరాంజనేయులు అన్నారు. 2014లో పునర్వ్యవస్థీకరణలో భాగంగా కొత్త తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంకు లిమిటెడ్గా మరియు తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంకుగా విడిపోయిన తర్వాత విభజన హామీలు, సమస్యలు, పరస్పర సహకార అభివృద్ధిపై ఆప్కాబ్ మరియు టీజీ క్యాబ్ బ్యాంకుల చైర్మన్లతో మరియు అధికారులతో ఈరోజు టీజీ క్యాబ్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinder Rao మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత 1963లో hyderabad నగరంలోని hyderabad సహకార అపెక్స్ బ్యాంక్ లిమిటెడ్, ఆంధ్ర రాష్ట్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ రెండూ విలీనమై hyderabad కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ ఏర్పడిందని, 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణలో భాగంగా కొత్త తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ రెండు రాష్ట్ర సహకార బ్యాంకులుగా పునర్వ్యవస్థీకరించబడి 2015 ఏప్రిల్ 2 నుంచి స్వతంత్రంగా పనిచేయటం ప్రారంభించాయి అన్నారు. ఈ కార్యక్రమంలో NAFSCOB chairman Konduru Ravinder Rao, TG CAB vice chairman Kotha Kuruma Sattaiah, TG CAB MD YK Rao, APCOB MD Srinath, ఇరు రాష్ట్రాల బ్యాంకుల సిఐజీలు తదితరులు పాల్గొన్నారు.